Hi hello friends, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈ రోజు మన వీడియోల ముచ్చట జొన్న పేలాలు. చాలా అంటే చాలా ఈజీగా మన ఇంట్లోనే మనం జొన్న పేలాలు చేసుకోవచ్చు. జొన్న పేలాలు అంటే ఏం లేదండి, జొన్నతో పాప్కార్న్స్. సో మనం మొక్కజొన్న పాప్కార్న్స్ అయితే చేసుకొని తింటూ ఉంటాము, అలాగే మార్కెట్లో తెచ్చుకొని కూడా రెడీమేడ్గా పాప్కార్న్స్ తింటూ ఉంటాము. మరి జొన్న పేలాలు అంటే జొన్న పాప్కార్న్స్ ఎప్పుడైనా తిన్నారా? తినకపోతే తప్పకుండా పూర్తిగా ఈ వీడియో చూడండి. ఇంకా మీరు కూడా జొన్నలు తెచ్చేసుకొని ఇలా అయితే ట్రై చేసి చూడండి. సో కమ్మగా ఉండే కారం కారంగా జొన్న పేలాలు, అలాగే చప్పటి పేలాలు కూడా నేను ఈరోజు మీతోటి షేర్ చేస్తున్నాను. ఇంకా జొన్న పేలాల కోసం మనం కావాల్సిన ఇంగ్రీడియంట్ మెయిన్గా వచ్చేసి జొన్నలు. సో ఇవి వచ్చేసి తెల్ల జొన్నలు అన్నమాట. సో చిన్న జొన్నలు అంటారు కదా, తెల్ల జొన్నలు మనకి ఈజీగా ఎక్కడైనా సూపర్ మార్కెట్లో, కిరాణా షాప్స్లో, లేదంటే పెద్ద పెద్ద సూపర్ మార్కెట్స్లో, డీమార్ట్స్లో కూడా దొరుకుతాయి. సో ఈ జొన్న పేలాలు కోసం నేనైతే ఇక్కడ పెద్ద కుక్కర్ అయితే పెట్టాను. మందపాటిగా కుక్కర్ తీసుకుంటేనే బాగుంటుంది అనమాట. సో దీన్ని మనం ప్రీ హీట్ చేయాలన్నమాట. ఒక ఐదు నిమిషాల ముందుగా ప్రీ హీట్ చేయాలి. ఇంకా జొన్నలు ఏమి ఆయిల్ ఏమి వేయకుండా నార్మల్గా మనము పాప్కార్న్ చేస్తే ఆయిల్ వేసేసి అందులో కాస్త సాల్ట్ వేస్తాము, కొద్దిగా పసుపు వేస్తాము. సో చుక్క నెయ్యి కానీ నూనె కానీ లేకుండా పాప్కార్న్స్ మీ కళ్ళ ఎదుటగా న్యాచురల్గా చూపించేస్తాను చూడండి. మరి డెఫినెట్గా ట్రై కూడా చేయండి. సో కొద్దిగా హీట్ అయినాక, అంటే వేడైనాక కుక్కర్ కొంచెం కొంచెంగా వేసి ఇలా తిప్పుతూ ఉండాలి. ఏదైనా గరిటె కానీ ఇలా చెక్క స్పూన్ కానీ తీసుకొని ఇలా అయితే తిప్పుతూ ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టేయాలన్నమాట స్టవ్ మంట వచ్చేసి. సో ఇలా అయితే తిప్పుతూ ఉండాలి. మంచిగా వేడైన తర్వాత ఇట్లా అయితే పాప్ అయిపోతాయి. చూసారా మీరు ఎంత మ్యాజికల్గా పాప్ అయినాయి కదా జొన్న పేలాలు. చాలా ఈజీ అండి, ఒక్క పది నిమిషాలలో బోలెడనైతే పేలాలు చేయొచ్చు. ఇవి ఎప్పుడైతే పాపప్ అవుతాయో ఇలా పైనుంచి అయితే ఏదైనా మూత పెట్టుకోవాలి, ఎందుకంటే బయట అన్నీ చిల్లుతాయి కదా, బయట స్టవ్ పైన పడతాయి. ఇప్పుడు మీరు న్యాచురల్ సౌండ్ అయితే వినండి ఒకసారి. చూసారు కదండి ఎంత న్యాచురల్గా సౌండ్ అయితే మీరు విన్నారు కూడా. సో నిజమండి, కళ్ళ ఎదుటగానే ఇలా పాపప్ అయిన మన జొన్నలు చూస్తుంటే మనకి ఇంకా ఆనందం అవుతుంటుంది అనమాట. ఇంకా ఇంకా బాగా చేయాలని ఉత్సాహం కూడా వస్తుంది. సో నేనైతే ఇలా అయితే అన్నీ ఇలా చేసేస్తున్నాను. ఎంత తొందరగా ఒక్కసారి కుక్కర్ హీట్ అయిందంటే మనకి ఇంకా వెంట వెంటనే అవుతాయి. ఒకవేళ మీరు మూత పెట్టకపోతే ఇలా జల్లెడ లాంటిది హోల్స్ ఉన్నది కూడా పెట్టండి. సౌండ్ అయితే వినండి, సూపర్ ఉంది సౌండ్.
చూసారా అండి ఎంత బాగా సౌండ్ కూడా వస్తుంది, విన్నారు కూడా. ఇంకా ఎంతో టైం పట్టదన్నమాట. విత్ ఇన్ సెకండ్స్లో మనం ఇన్ని జొన్న పేలాలు అయితే చేయొచ్చు. ఎలాంటి నూనె వేయకుండా, నెయ్యి వేయకుండా, అసలు మనకి ఏమి న్యాచురల్ ఫుడ్ అన్నమాట. ఇది వచ్చేసి నేచర్ ఇచ్చిన న్యాచురల్ ఫుడ్. చూడండి కుక్కర్ కూడా ఎంత మాడకుండా ఎంత బాగా తెల్లగా మల్లెపూ లాంటి జొన్న పేలాలు అయితే ఇంట్లోనే ఏం చక్కగా హెల్దీ మనము హెల్దీ స్నాక్స్ లాగా కానీ హెల్దీ ఫుడ్ లాగా కానీ మనం ఎప్పుడైనా తినేయొచ్చు అనమాట. చాలా బాగుంటాయి. టైం పాస్గా కూడా మనం అప్పుడప్పుడు మనం ఎక్కడ ఏం తోచినప్పుడు కూడా ఇలా తినేయొచ్చు, చాలా బాగుంటాయి అన్నమాట. సో జొన్నలతోటి ఎంత మంచి రెసిపీ మీతో షేర్ చేసినందుకు ఒక లైక్ అయితే ఇవ్వండి. తప్పకుండా మన ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేస్తారంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. ఇంకా వీటిని కొంచెం ఘాటుగా కారం కారంగా టేస్టీ టేస్టీగా చేయడానికి నేను ఇక్కడ కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేశాను. ఒక half spoon half spoon salt వేసాను, హాఫ్ స్పూన్ కారం వేసాను, ఒక్క వన్ టీ స్పూన్ ఆయిల్ వేసాను. సో వీటిని అన్నీ ఒకసారి ఇలా కలిపేసుకుంటే మంచిగా స్పైసీగా తినేయచ్చు అనమాట. కారం కారంగా కావాలి అంటే పెద్దవాళ్ళకి ఇలా ఇష్టం ఉంటుంది కాబట్టి ఇలా, లేదంటే ప్లెయిన్గా అయితే పిల్లలకు ముందే ప్లేట్లో తీసాను కదా అలా కూడా తినవచ్చు. చూసారా ఎంత బాగున్నాయి కదా. సో సూపర్ సెబి ఊపర్ ఉండే ఈ జొన్న పేలాలు మస్ట్ ట్రై అనేసి నేను చెప్తాను. సో చాలా హెల్దీ ఫుడ్ అనమాట, ఎలాంటి ఆయిల్ లేకుండా ఈజీ స్నాక్ కదా. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. జొన్నలు కన్నా దొరికితే సరి కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాము. అంతవరకు బై ఫ్రెండ్స్.